పదిహేడు నెలల్లో పదిహేడు పైసలు కూడా ఇవ్వలేదు. ఆగో, ఇది దేనికి సంబంధించి అంటే ఫీజు రియంబర్స్మెంట్. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేడు నెలల్లో పదిహేడు పైసలు కూడా ఇయ్యలే. బయట దేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా వీళ్ళు డబ్బులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తలేరు, డబ్బులు ఇస్తలేరు. అట్లా కూడా అన్యాయమే. బయట దేశాలకు వెళ్ళి చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వాలి, అది కేసీఆర్ పెట్టినటువంటి స్కీమ్. మరి దాన్ని అట్లనే రన్ చేయాల్సింది పోయి అసలు ఇక్కడున్న వాళ్ళకి లేదు, అక్కడున్న వాళ్ళకి లేదు, వీళ్ళు రూపాయి ఇస్తలేరంట. నేను చూసిన ఒక కరీంనగర్కు సంబంధించినటువంటి అతను వాళ్ళ అబ్బాయి ఎక్కడో వేరే దేశంలో చదువుతూ ఉన్నాడు. ఇట్లా సార్ మరి డబ్బులు వస్తలేవు, ప్రభుత్వం మరి మాకు డబ్బులు ఇస్తలేదు, మరి చదువుకోవడానికి మా అబ్బాయి అక్కడికి పోయిండు, మరి పైసలు ఎట్లా అని అడిగితే, మరి ఉన్నది ఎవలయా? కాంగ్రెస్ ప్రభుత్వం. మరి పోర్రి మీకు ఎవరు మరి మీకు చూసుకునేది ఎవలయ్యా, మరి మిమ్మల్ని మీకు ఇన్ఛార్జ్గా ఎవరున్నారా, మరి ఎక్కడికి పోతావా అని నేను అడిగితే నేను పొన్నం ప్రభాకర్ దగ్గరికి పోతా అంటుండు. లేకపోతే ఇంకేదో మంత్రి, ఏ మంత్రి దగ్గరకో మొత్తం మీద నేను పోతా, పోయి అక్కడ చూసుకుంటా, సార్తోని మాట్లాడతా అని అంటే ఆయన మాట్లాడడం కాదు, చాలాసార్లు పోయిండంట. పొన్నం ప్రభాకర్ దగ్గరికి కూడా ఒక ఐదారు సార్లు పోయిండు ఆయన. పోయినా కానీ అప్లికేషన్ పెట్టడము వెనుదిరిగి రావడం, అప్లికేషన్ పెట్టడం వెనుదిరిగి రావడం, ఇదే జరుగుతూ ఉంది ఆయనకు. న్యాయం మాత్రం జరగలే. ఇక స్టూడెంట్ల జీవితాలతో స్టూడెంట్ల జీవితాలతోని కాంగ్రెస్ చెలగాటం ఆడుతూ ఉన్నది. వాళ్ళకి అలవాటే, స్టూడెంట్ల స్టూడెంట్ల జీవితాలతోనే ఆడుకుంటారు, రైతుల జీవితాలతోనే ఆడుకుంటారు, అణగారిన వర్గాలకు సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించిన ఆ ప్రజలతోని కూడా వీళ్ళు ఆడుకుంటారు. వాళ్ళకి అట్లా ఆడుకుంటేనే తిన్నంత తృప్తి అవుతూ ఉంటుంది. ఇకపోతే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా నిర్లక్ష్యం, ఇప్పటికీ ఎగ్జామ్స్ ఇక నిర్వహించలేదు, ఇప్పటికీ ఎగ్జామ్స్ నిర్వహించలేదట. మీ ప్రభుత్వం దారుణమైనటువంటి స్థితిలో ఉందా? బీఆర్ఎస్ ఎప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఆపలేదు అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఇకపోతే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా స్టూడెంట్ల జీవితాలతో కాంగ్రెస్ ప్రభుత్వం చెలగాటం ఆడుతోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపోతే డిగ్రీ స్టూడెంట్లకు కూడా ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కాంగ్రెస్ నిర్లక్ష్యం చేస్తోందని కూడా మండిపడ్డారు. బడా కాంట్రాక్టర్లకు వేల కోట్ల దోచిపెట్టారని, కానీ స్టూడెంట్లకు మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో కరోనా వంటి ఆర్థిక సంక్షోభ కాలంలో కూడా సహాయం చేసిరట వీళ్ళు. ఆనాడు చేసినము సహాయము, మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి ఏమవుతుంది ఈ ప్రభుత్వానికి? దొంగ ప్రభుత్వం అయిపోయింది.
విద్యార్థులతోనే ఆడుకుంటారు వీళ్ళు, విద్యార్థుల బతుకులతోనే ఆడుకుంటారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఆపలేదని కూడా ఎక్స్ వేదికగా వెల్లడించారు. బడా కాంట్రాక్టర్లకు వేల కోట్ల బిల్లులు చెల్లిస్తారు, కానీ విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్కు చెల్లించరా? కాంగ్రెస్ ప్రభుత్వం చూపుతున్నటువంటి నిర్లక్ష్య వైఖరి విద్యార్థుల పాలిట శాపంగా మారింది. వారి చదువును, జీవితాలను కూడా ప్రశ్నార్థకం చేస్తున్నది. డిగ్రీ కళాశాలలకు దాదాపు రూపాయలు ఎనిమిది వందల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కూడా చెల్లించకపోవడంతో ఆరు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు కూడా ఆగ మొత్తానికి ఆగమ్య గోచరంలో ఇక ఆగమ్య గోచరంలో పడింది. డిగ్రీ పరీక్షలు నిర్వహించాలని విద్యార్థులు ప్రభుత్వాన్ని వేడుకునే దుస్థితి రావడం ప్రభుత్వ పాలన వైఫల్యానికి నిదర్శనం. సకాలంలో పరీక్ష నిర్వహించకపోవడంతో పీజీ సెట్ కూడా లా సెట్ ఇతర పోటీ పరీక్షలు రాయడానికి మూడో మూడో సంవత్సరం విద్యార్థుల అర్హత కోల్పోతున్నారు. ఏప్రిల్ నెలలో జరగాల్సినటువంటి డిగ్రీ పరీక్షలను కూడా కాకతీయ శాతవాహన తెలంగాణ మహాత్మా గాంధీ పాలమూరు యూనివర్సిటీ పరిధిలో ఇప్పటికీ నిర్వహించలేకపోవడం ప్రభుత్వ చేతగానితనమే. మరోవైపు ప్రైవేటు కళాశాలల యాజమాన్యుల డిగ్రీ పరీక్షలు కూడా నిర్వహించకుండా నిరసనలు కూడా తెలుపుతున్నప్పటికీ ప్రభుత్వం మొద్దునిద్ర ప్రభు మొద్దునిద్ర నటిస్తున్నది. ఇక ప్రభుత్వం ఫీ ప్రభుత్వము ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడంతో యాజమాన్యాలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. కళాశాల యాజమాన్యాలు అప్పులు తెచ్చి బోధన ఇక బోధనేతర సిబ్బందికి జీతాలు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి. అద్దెలు అప్పులు పెరగడంతో ఈ ఏడాది డిగ్రీ అడ్మిషన్లు కూడా నిలిపివేయగా కొన్ని చోట్ల కళాశాలలకు తాళం వేసి ఇప్పటికే సెలవులు ప్రకటించారు. ఇంత జరుగుతుంటే తమకేమీ పట్టునట్లు పట్టున పట్టనట్లు కూడా సీఎం మంత్రులు వ్యవహరిస్తుండడం సిగ్గుచేటు. ఇక విద్యార్థుల భవిష్యత్తును సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక దివంగత సీఎం వైఎస్ మొత్తానికి ప్రారంభించిన పథకాన్ని కూడా ఎలాంటి మార్పు లేకుండా కేసీఆర్ ఆ మలు అమలు చేశారు. గొప్ప మనసు చాటుకున్నారు. కరోనా వంటి ఆర్థిక సంక్షోభ కాలం సహా ఏనాడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా ఆపలేదు. ప్రతి ఏటా కూడా సగటు రెండు వేల సగటు రెండు వేల కోట్ల తొమ్మిది తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ పాలనలో మొత్తం పంత పంతొమ్మిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ కూడా నిధులు విడుదల చేశాం. కానీ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పదిహేడు నెలల్లో పదిహేడు పైసలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద మొత్తానికి విడుదల చేయలేదు. ఈ ప్రభుత్వ ప్రాధాన్యంలో విద్య అనేది కూడా మిథ్య అని స్పష్టమవుతున్నది. యువ వికాసం పేరుతో ప్రతి మొత్తానికి ప్రతి విద్యార్థికి కూడా ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని ఆరు గ్యారంటీల్లో పెట్టారు. దానికి అతి గతి లేదు. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా ఇంకా మెరుగైన రీతిలో కొన కొనసాగిస్తామని కూడా మేనిఫెస్టోలో చెప్పి పథకాన్ని మరుగు మొత్తానికి మరుగున పడేలా చేశారు. పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లిస్తామని మొన్న నిన్న మొన్న నిండు అసెంబ్లీలో ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు కూడా గాలి మాటలే అయ్యాయి. రెండు నెలల్లో మొత్తం బకాయిలు క్లియర్ చేస్తామని కూడా కళాశాలల యాజమాన్యాలకు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఇచ్చిన హామీ నీటి మూటలే అయ్యాయి.
ఇక మాట మీద నిలబడేది లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చేది లేదు. ముఖ్యమంత్రి నుంచి కూడా మంత్రుల వరకు అందరిది అదే దారి. ఇక విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వడం ఈ రేవంత్ అన్న బాధ్యత ఇక అంటూ స్పీచ్లు దంచి మొత్తానికి దంచే సీఎం ఈ నిర్లక్ష్యానికి ఎవరు బాధ్యులు? విద్యార్థుల పరీక్ష ఫీజులు కూడా చెల్లించని ఇక దారుణమైనటువంటి స్థితిలో మీ ప్రభుత్వం ఉందా? మీ పదిహేడు నెలల పాలనలో సంక్షేమ హాస్టళ్లకు తాళాలు పడ్డాయి, డిగ్రీ కళాశాలలకు తాళాలు పడ్డాయి, మెడికల్ కాలేజీలకు తాళాలు పడ్డాయి. ఇక గురుకులాలది దీన గాథ. ఇక ఏడాదిన్నర పాలనలో విద్యార్థులలో విద్యా వ్యవస్థలో కూడా తెచ్చిన కాంగ్రెస్ మార్కు మార్పు ఇది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని, తక్షణం డిగ్రీ కళాశాలలు నిర్వహించాలని కూడా విద్యార్థుల జీవితాలు ఆధారం ఇక కా అంధకారం కాకుండా కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి పక్షాన డిమాండ్ చేస్తున్నామని హరీష్ రావు మొత్తానికి ట్వీట్ చేసినటువంటి అంశం. ఇక ఈ కథ మొత్తం దొంగ ప్రభుత్వం, గింత ఘోరమైనటువంటి ప్రభుత్వం, మంత్రులకు సీఎంకు గింత కూడా సోయి లేకుండా పోయింది. విద్యార్థులకు అసలు చదువు అందించాలి, నాణ్యమైనటువంటి విద్య అందించాలి. గురుకులాలు తాళాలు పడ్డాయి, ఆ జూనియర్ కళాశాలలు తాళాలు పడ్డాయి. ఎందుక ఈ పాలన, ఈ అడ్ ఈ అడ్డమైన పాలన, ఈ చాతగాని పాలన ఎందుకు నడిపిస్తున్నట్టు రాష్ట్రంలో? అందరి బతుకులతోనే ఆడుకుంటున్నారా? ఈ ప్రభుత్వమే ఆడుకుంటుంది అందరి బ్రతుకులతోటి.